ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో సినీ అభిమానులకు పండుగ వాతావరణం నెలకొనింది. నందిగామలోని విజయ టాకీస్లో మన శంకర్ వరప్రసాద్ సినిమా సోమవారం ఉదయం నుంచి ప్రదర్శితమవుతోంది. ఈ చిత్రాన్ని వీక్షించిన ప్రేక్షకులు, అభిమానులు సినిమాపై సూపర్ రెస్పాన్స్ ఇచ్చారు. సినిమా చాలా బాగుందని, వెంకటేష్ యాక్షన్ అదిరిపోయిందని, మెగాస్టార్ చిరంజీవి నటన అద్భుతంగా ఉందని ప్రేక్షకులు ప్రశంసించారు. ప్రత్యేకంగా హూక్ డాన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. తమ అభిమాన హీరోలు తెరపై అద్వితీయంగా నటించారని అభిమానులు తెలిపారు. విజయ టాకీస్ పరిసరాల్లో అభిమానుల సందడి, హౌస్ఫుల్ బోర్డులతో సినిమా ఘన విజయం దిశగా దూసుకెళ్తోంది.
కూడా అందరూ చూడొచ్చు.
అదే ఫైట్స్ ఇది మొత్తం అంతా సాంగ్స్ మొత్తం బాగున్నాయి. వెంకటేష్ గారు ఎంట్రీ వచ్చి బాగా సూపర్గా ఉంది. ఇంకా సినిమా మొత్తం జోక్స్, కామెడీ మొత్తం, ఫైట్స్ మొత్తం బాగుంది cinema. Okay, full entertainment.
Dance ఎలా ఉంది? హుక్ స్టెప్ ఎలా ఉంది? హుక్ స్టెప్, హుక్ డాన్స్ ఎలా ఉంది? బాగుంది. చిరంజీవి ఎలా ఉన్నాడు? వెంకటేష్ గారు? సినిమా బాగుందా? సినిమా బాగుందా?
చూడొచ్చు, అందరు చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు.
ఫైట్లు బాగుంది.
ఫైట్లు బాగున్నాయి.
వెంకీ ఎంట్రీ ఇంకా బాగుంది.
టోటల్గా స్టోరీ ఎట్లా ఉంది? స్టోరీ బాగుందా?
స్టోరీ కూడా ఎంటర్టైన్మెంట్ గా బాగా.
చెప్పు తమ్ముడు, నువ్వు చెప్పు.
వెంకీ ఎంట్రీ అదిరిపోయింది సినిమా.
యాక్షన్ ఎలా ఉంది? చిరంజీవి గారి యాక్షన్ ఎలా ఉంది?
అంతా బాగానే ఉంది.
బాగుందా?
కామెడీ బాగుంది, టైమింగ్ బాగుంది, డైలాగ్స్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
అన్ని బాగుంది. చిరంజీవి ఎలా కనబడ్డాడు ఈ సినిమాలో?
చాలా ఎంజాయ్ కనపడ్డాడండి.
బాగున్నాడా?
పాత వింటేజ్ కనపడ్డది.
డాన్స్ ఎలా ఉంది? హుక్ డాన్స్
డాన్స్ కూడా బాగానే ఉందండి. ఫస్ట్ టైం వచ్చిన సాంగ్ ఎక్స్పెక్ట్ చేయాలి మేము, చాలా బాగుంది.
ఓకే. సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందండి? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? బాగుందా? చిరంజీవి ఎలా ఉన్నాడు?
ముందులే వచ్చేసింది మాకు మెగా అభిమానులకి చాలా బాగుంది. సంక్రాంతి
ఎట్లా ఉన్నాడు?
ఇప్పుడు యంగ్ బాయ్ లాగా ఉండదు చిరంజీవి, ఎక్సలెంట్ బాగుంది.
ఉంది చిరంజీవిది.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.